మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ డ్రింక్తో మీ ముందుకు వస్తానండి. ఈవేళ వచ్చి మనం టాపిక్ ఏంటంటే, నేను బ్లడ్ ఎంత ఉండాలి, ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా, ఆ తక్కువ ఉంటే వచ్చే నష్టాలు, ఎక్కువ ఉండటం వల్ల మనం ఎలా ఆరోగ్యంగా ఉంటాము అని మాట్లాడుతూ, దానికోసం ఎలా ప్రికాషన్స్ అంటే ఎలాంటి ఫుడ్ తినాలి అన్న గురించి ఈవేళ టాపిక్ మాట్లాడుకుందాం. అలాగే నేను బ్లాక్ బెర్రీస్తో డ్రింక్ కూడా తయారు చేస్తున్నానండి. నిల్వ చేసుకునే డ్రింక్ తయారు చేస్తున్నాను. అది కూడా ఎలా చేయాలో మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను. ఎక్కువ మాత్రం బ్లడ్ గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నాను. అసలు బ్లడ్ పర్సంటేజు మగవాళ్ళకి ఎంత ఉండాలి, ఆడవాళ్ళకి ఎంత ఉండాలి? మగవాళ్ళకి వచ్చి 14 ml ఉండాలి. అదే ఆడవాళ్ళకి అనుకోండి 12 ml ఉండాలి, అంటే 12 పాయింట్లు. దానికోసం మనం ఏం చేయాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది కూడా మాట్లాడుకుందాం. ఇగో చూడండి, బ్లాక్ బెర్రీస్ అనమాట. ఇవి ఒక అరకిలో తెచ్చుకుని శుభ్రంగా కడిగేసుకుని పొయ్యి మీద కాస్త, అంటే డైరెక్ట్గా జ్యూస్ చేసుకుని తాగేస్తే చాలా మంచిది. కానీ ఏంటంటే మనం అస్తమానం కొనుక్కోలేం కదా ఇవి. వాటిని మనం నిల్వ చేసుకుని అందులో లాక్టోబ్యాక్టీరియా అంటే ఈస్ట్ని తయారు చేసుకుని ఎలా తాగాలని చెప్తానండి. ప్లస్ అందులో ఖర్జూరం కూడా యాడ్ చేసుకున్నాను. బెల్లం కూడా వేసుకోవచ్చు. ఖర్జూరం వేసుకునేసరికి ఇంకాస్తంత ఐరన్ అనేది మనకి ఉంటుందన్నమాట. అలాగే చూడండి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్నవి ఏమిటంటే మసాలా దినుసులు మనకు అందుబాటులో ఉన్నవి కదా. కాస్తంత మనం దాల్చిన చెక్క, 4 లవంగాలు, ప్లస్ మిరియాలు. అది పెద్ద లెక్క అవసరం లేదు, మన టేస్ట్ని బట్టి కొంచెం కొంచెం వేసుకుని వేసుకోవాలన్నమాట. అవి కూడా వేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఇందులో ఏమైనా ఇందులో యాంటీ ఫంగల్ లాంటి బ్యాక్టీరియాస్ ఏమన్నా ఉంటే వాటిని అవి రిమూవ్ చేసేసి మనలో వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి మనకి తోడ్పడతాయి అన్నమాట. ఈ బ్లడ్ అనేది ఆడవాళ్ళలో తక్కువ ఉండటం వల్ల ఏమవుతుందో తెలుసా అండి? మెయిన్ మనకు కావాల్సినటువంటి అవయవాలకి బ్లడ్ సరఫరా అనేది సరిగ్గా చేయలేదు, కొంచెం హార్ట్ వీక్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకే చూడండి, బ్లడ్ లేని వాళ్ళకి కాస్త నడిచేసరికి ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది, పని చేసేసరికి ఆయాసం వచ్చి పడుకోవాలనిపిస్తూ ఉంటుంది, ఏ పని చేయబుద్ధి అవ్వదు, విసుగ్గా ఉంటుంది. దానికి కారణం ఏంటో తెలుసా? బ్లడ్ సరిగ్గా లేకపోయేసరికి గుండె పంపింగ్ అనేది సరిగ్గా చేయలేకపోతుంది అనమాట. అంతే కదా, కొంచెం బ్లడ్తో మొత్తం పరిగెట్టాలంటే కష్టం కదా. అదే ఫుల్ఫిల్గా ఉందనుకోండి కాస్తంత ఆరోగ్యంగా ఉంటారు. దాని ప్రభావం ఎక్కువ ఆడవాళ్ళలో బ్లీడింగ్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. అసలు ఒక 5 పాయింట్లు ఉన్న వాళ్ళకి విపరీతమైన బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది నెలసరిల్లో. అలాగే బ్లీడింగ్ అయిపోయి మొత్తం బ్లడ్ లాస్ ఉన్నది కూడా పోతూ ఉంటుంది అనమాట. ఈ లేడీస్ ఏంటంటే ఈ బెంగ పెట్టుకోవడం సరిపోతుంది, కానీ బ్లడ్ పట్టడానికి అన్వేషించరు. బ్లడ్ ఏం పట్టాలి అంటే కంపల్సరీ సరే ఈ నీరసంగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుని బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం వల్ల ఏం చేస్తారంటే అక్కడ ఎంత ఉంది, 5 mm ఉందా, 8 mm ఉందా, 9 mm ఉందా, ఇలా చూసి దాన్ని బట్టి డాక్టర్స్ కొన్ని ఐరన్ ట్యాబ్లెట్స్ అని రాస్తారు. అవి వేడి చేస్తాయి, మానకూడదు. వేసుకుంటూ చలవ చేయడానికి చాలా రకాల డ్రింక్స్లు, చలువ చేసి మజ్జిగలు, బార్లీ, ఫ్రూట్ జ్యూస్లు తాగుతూ ఉండాలి. అదే రకంగా మనం సొంతంగా మనం చేయవలసింది మనం చేయాలండి. అర్థమవుతుంది కదా. చాలామంది ఇంకా దారుణంగా ఉండేవాళ్ళు ఉన్నారండి. బ్లడ్ తక్కువ వేసారు, విపరీతమైన నీరసం వచ్చేసి ఒక రకంగా మానసికంగా కూడా ఒక రకంగా అనిపిస్తుంది అనమాట వీళ్ళకి. వినిపించి గాలి పట్టుకుంది, ధూళి పట్టుకుంది అని రక్షరేఖలకి వెళతారు. ఏమండి, ఓకే, దేవుడు ఉన్నాడు, దెయ్యములు ఉన్నాయి, కానీ మన బాడీలో ముందు ఎలా ఉందో అనేది మనం కరెక్ట్గా చూసుకోవాలి ఫస్ట్. చూసుకుని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఒకవేళ డిఫరెంట్గా అనిపిస్తే అప్పుడు వెళ్ళినా పర్వాలేదు కాస్త. నేను అట్లా ప్రోత్సహించట్లేదు, అదొక రకమైన సైకాలజీ అది. కానీ ఫస్ట్ ఏంటంటే బ్లడ్ తక్కువ అయ్యేసరికి అన్ని రోగాలు వస్తాయండి. అసలు ఇందులో అసలు సమస్య డౌటే లేదనమాట. బ్లడ్ 12 పాయింట్లు ఉన్న వాళ్ళు మనస్తత్వం ఒకలా ఉంటుంది. ఓ బ్లడ్ పరిగెడుతుంది మరి అంటారు చూడండి, అనరా మన పల్లెటూరులోని అదిలోని కాస్తంత స్పీడ్గా మాట్లాడుతున్నారు ఇంకా బ్లడ్ అలా అనిపిస్తుంది మరి అంటారు, అంతే కదా. అదే బ్లడ్ లేని వాళ్ళు ఎప్పుడు చూసిన ఈశ్వరమంటా పడుకుంటూ ఉంటే ఇంటి యజమానికి కూడా చిరాకు అనిపిస్తుంది, చుట్టుపక్కల వాళ్ళకి ఎప్పుడు చూసినా ఏదో రోగమే దీనికి అనేసి ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చేస్తారు. కాబట్టి లేడీస్ చాలా జాగ్రత్తగా ఉండండి. మీ అందుబాటులో ఉన్నవి ఇప్పుడు పెద్ద పెద్ద టానిక్లు తాగిస్తేనే బ్లడ్ రాదు. మీ పక్కన ములగ చెట్లు ఉంటాయి, ఆ ములగాకు తెచ్చుకుని చక్కగా వండుకొని తినొచ్చు. నల్లేరుగడలు కుండీలో పెంచుకుని నల్లేరుగడలు తినడం వల్ల కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇంకా అది కూడా కాదండి, వామాకు పెంచుకోవడం ఎంత సులువు. వామాకులతో కూడా పచ్చడి చేసుకుని తినడం వల్ల కూడా బ్లడ్ అనేది పడుతుంది. ప్రతిదీ ఆకు అనేది ప్రతిదీ కూడా బ్లడ్ అనేది ఉంటుందండి. ప్రతి ఆకులోనే ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ బ్లడ్ తక్కువ అయ్యేసరికి బ్లడ్లో ఐరన్ ఒక్కొక్కసారి ఏంటంటే బ్లడ్ టెస్ట్లు డీప్గా చేయించుకుంటూ ఉండాలి. ఎలా అంటే అందులో ఐరన్ కంటెంట్ ఉందా లేదా, ఫెర్రిన్ బాండ్ అని అదొక న్యూట్రిషన్ అనమాట. అది కూడా తక్కువైనా కూడా నీరసం అనేది వస్తూ ఉంటుందండి.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నేను ఎప్పుడు చెప్పిన ఇదే చెప్తూ ఉంటాను లేడీస్కి, ఫస్ట్ మీకు బ్లడ్ పెంచుకోవడానికి అన్వేషించండి. రకరకాల సోర్స్ ఉన్నాయి మన చుట్టూ ఉన్నాయి. డబ్బు పెడితేనే దొరికినవి కొన్ని ఉన్నాయి, డబ్బు పెడితే దొరికి కొన్ని ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ లాంటివి కొంచెం కాస్ట్ అనుకోండి. నువ్వులు ఉన్నాయిగా, నువ్వులు లాంటివి తీసుకోండి. అలాగే వేరుశనగ తీసుకోండి. బెల్లం మంచి బెల్లంలో నల్ల బెల్లం అని అమ్ముతూ ఉంటారు మీకు. నల్ల బెల్లం కానీ తాటి బెల్లం దొరికితే ఇంకా అదృష్టవంతులు. దాంట్లో కూడా మీకు ఐరన్ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. అది తిన్నా కూడా మనకి బ్లడ్ అనేది పడుతుంది. షుగర్ లాంటివి మానేసేయండి. అది పంచదార, అది బ్లడ్ని విరగ్గొడుతుందేమో అనిపిస్తుంది, అది తగ్గించుకోండి. కాబట్టి బ్లడ్ పెంచుకోవడం. బీట్రూట్ ఎంత చవకండి అసలు, కిలో అయితే మనకి చాలా తక్కువ రేటుకి దొరికేస్తాయి బీట్రూట్. పెద్దగా ఎవరు తినరు కదా. తెచ్చుకుని రోజుకొక్క కాయ జ్యూస్ చేసుకుని కాస్తంత ఖర్జూరం యాడ్ చేసుకుని తినండి. ఖచ్చితంగా డబ్బులు ఉండవండి మాకు ఎలా కుదురుతుంది ఏమంటే అది అబద్ధం. అప్పటికప్పుడు ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళటానికి చీర కావాలంటే 1500 పెట్టి అవ్వలేగా కొనేస్తాం చీరలు. అలాంటప్పుడు మన ఆరోగ్యం కోసం, మన సెల్ఫ్ కోసం లేడీస్ ఆ మాత్రం చేసుకోలేరా? భర్తే తెచ్చిపెట్టక్కర్లేదండి. అలా మార్కెట్కి వెళ్తే ఒక కిలో బీట్రూట్ తెచ్చుకుని చక్కగా చేసుకోవచ్చు. అదేవిధంగా మన చుట్టూ ఉండే రావి చెట్లు ఉంటాయి, రావి ఆకులు తెచ్చుకుని కషాయం కాసుకోండి. అలాగే రోజు కొత్తిమీర అన్నీ మన ఇంట్లో ఉంటుంది, కరివేపాకు, కొత్తిమీర ఎంత దొరుకుతుందండి అసలు. కరివేపాకు తెచ్చుకుని రోజు కరివేపాకు పచ్చడి తినండి, కరివేపాకు ముద్దలు మింగండి. మీకు 12 రోజుల్లో మీకు బ్లడ్ పట్టకపోతే నన్ను అడగండి. మేమైతే శనికాల మీదండి చక్కగా అప్పటికప్పుడు నీరసం అనిపిస్తే చాలు లేచి మేము ఏం చేస్తాం, నేను మా తోడికోడలు కూడా టకటకా కాస్త కరివేపాకు తెచ్చుకుని పచ్చడి చేసుకుని కాస్త బెల్లం వేసుకుని పచ్చడి చేసుకుని అన్నంలో కలుపుకు తినేవాళ్ళం. నిజంగా ఎంత హుషారు అనిపించేసేదో. అలాగే డేట్స్ టైంలో మునగాకు, నేను ఒక్కొక్కసారి నాకు లేవలేని అదే అన్ని డేట్స్ ఓవర్ బ్లీడింగ్ వల్ల లేవలేతుంటే మా తోడికోడలు ఏం చేసేదంటే మునగాకు తెచ్చి పచ్చడి చేసి పెట్టేది ఆవిడ. అది తినేసరికి నాకు చాలా ఓపిక అనిపించేసింది అనమాట. ఇక చూడండి, నేనైతే బెల్లం కూడా వేసాను, చూసారు కదా మీరు. కొంచెం బెల్లం వేసుకోండి, ఖర్జూరం ఎక్కువ వేసుకోవచ్చు. ఇదంతా ఉడికిపోయాక చల్లారిపోయాక ఇలా జాడీలో కానీ లేదంటే గాజు ఆటల్లో కానీ పెట్టేసుకోండి ఒక రోజంతా. మనకి ఒక అర లీటర్ తెచ్చుకున్నామంటే మనకి ఇంచుమించు మనకి ఒక 2 లీటర్ల పైనే మనకి 2-3 లీటర్ల వాటర్ పడుతుంది. ఇది అరకిలో చెర్రీస్ 150 రూపాయలు ఎంత తీసుకున్నారు.
అవి తెచ్చేసి శుభ్రంగా ఇలా చేసుకుని స్టోర్ చేసుకోండి. ఎందుకంటే మనకి అస్తమాను బ్లాక్ బెర్రీస్ అనేవి దొరకవు కాబట్టి ఇలా చేసుకోండి. లేదా డైరెక్ట్గా దొరికి వాళ్ళు ఉంటే చక్కగా జ్యూస్ చేసుకుని తాగేసేయండి. ఇలా ఎప్పుడైతే మనం స్టోర్ చేసుకున్నామో కాస్త వేడి నీళ్ళు మరగబెట్టుకోవాలి, చూసానుగా, లేదంటే బూజు వస్తుంది. చక్కగా అందులో వేసేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా మీకు? చాలా ఈజీ ప్రాసెస్ అనమాట అండి ఇది. అయితే చాలామంది ఇందులో ఈస్ట్ వేస్తారు, నేనైతే ఈస్ట్ వేయనండి. ఏం చేస్తానంటే కొర్రలు బియ్యం కాస్త ఈస్ట్ అనేది రెడీ అవుతుంది అనమాట అందులో. అంటే మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవటం కోసం, పాడవకుండా ఉండటం కోసం కాస్తంత కొర్రలు బియ్యము యాడ్ చేసుకున్నా. మీకు ఇప్పుడు అర్థమైందిగా, చెర్రీలు తెచ్చుకుని శుభ్రంగా ఒక అర లీటర్ సారీ ఒక లీటర్ నీళ్ళు వేసి బాగా మరగబెట్టేసుకుని అందులో ఈ చెర్రీస్ వేసేసి కాస్తంత పలావ్ సరుకులు అంటే దాల్చిన చెక్క, కాస్త లవంగాలు, ఇప్పుడు వేసుకోండి. లవంగాలు కాస్త వేడి చేయాలి కాబట్టి లవంగాలు వేసుకోవడం తక్కువ వేసుకోండి, జస్ట్ వేసుకుని మిరియాలు వేసేసుకుని బెల్లం, ఖర్జూరం, నెక్స్ట్ కాస్తంత కొర్రలు బియ్యం వేసుకుని ఒక 2 డేస్ అలా ఉంచేసేయండి. 2 డేస్ అలా ఉంచేసరికి కొంచెం పర్మనెంట్ అవుతుంది అనమాట ఇది. అప్పటి నుంచి స్టార్ట్ చేసేయాలన్నమాట మనం తాగటం అనేది. ఫస్ట్ రోజు అయితే మామూలు వాటిని జ్యూస్ చేసుకుని తాగేసేయండి. ఆ తర్వాత ఒక 2 రోజుల తర్వాత ఈవేళ వేసామనుకోండి, ఎల్లుండి తీసేసుకుని దాన్ని మళ్ళీ మనం యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. అప్పటి నుంచి మనకి అవి రన్నింగ్లోకి వచ్చేస్తుంది. అప్పటి నుంచి తాగటం మొదలుపెట్టింది. ఇది మీకు ఇంచుమించు ఒక ఈ అరకిలో మీకు ఒక నెలల వరకు వచ్చేస్తాయి అనమాట. రోజు ప్రొద్దుట గ్లాసు, సాయంకాలం ఒక గ్లాసు తాగండి. ఇక చూసారా ఇవి ఎలా పర్మనెంట్ అయ్యింది. నేనైతే ఒక దాంట్లో నిండా వేసేసాను అనమాట. ఫస్ట్ వేసేటప్పుడు హాఫ్ అండ్ హాఫ్ వేసాను, అలా కాదని తర్వాత ఏం చేయాలి, అది వీడియో తీయలేదు. ఒక దాంట్లో ఫుల్గా వేసి ఒక దాంట్లో హాఫ్ ఉంచేసాను అనమాట, కొంచెం ఉంచేసాను. జస్ట్ కలుపుకోవాలన్నమాట. కలుపుకుని అవి వేరే మూత పెట్టేసుకోవాలి. ఇది వచ్చి బ్లడ్ వచ్చి చాలా బాగా పడుతుందండి. మీకు అర్థమైంది కదా, నేను చెప్పిన మాటలు మీకు అర్థమయ్యాయి కదా. ఎలా అంటే మీరు బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు అది ఫస్ట్ గర్భసంచి మీద పడుతుంది. ఇది మాత్రం 100% కరెక్ట్ అనమాట. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్లీడింగ్ ఎక్కువ అయిపోవడం వల్ల కూడా బ్లడ్ అనేది ఎక్కువ లాస్ అయిపోతూ ఉంటుంది. దాని దారి దానిది బ్లీడింగ్ అవుతున్న 5 రోజులు కూడా మీరు ఏం చేయాలంటే, ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు మసాలాలు కానీ, కారం కానీ, అలాగే ఇవి ఇలాంటి జ్యూసులు కూడా ఆ 3 రోజులు తాగొద్దు. బ్లీడింగ్ అవుతున్న ఇంచుమించు చాలామందికి 5-6 రోజులు కూడా అయిపోతూ ఉంటుంది అనమాట. వాళ్ళు పొరపాటున కూడా బిర్యానీలు కానీ, మసాలాలు కానీ, పచ్చళ్ళు కానీ ముట్టుకోకూడదు అనమాట. ఆ 5 రోజులు కూడా వాళ్ళు ఏం చేయాలంటే కూల్ చేసేవి తినండి. ఎలా అంటే కిచిడీలు కానీ, లేదా కర్బూజా జ్యూసులు కానీ, ఇప్పుడు కొంచెం వాతవ చేసేవి, కూల్ చేసేవి సబ్బు జావలు కానీ, ఇలాంటివి మాత్రమే తాగడానికి ట్రై చేయండి. అలాగే ఇది రావి చెక్క ఉంటుంది కదా, రావి బెరడు తెచ్చుకుని పొడి చేసుకుని జాగ్రత్త పెట్టుకోండి. అందులో కాస్తంత ఒక కప్పు పొడి వచ్చింది అనుకోండి, ఒక కప్పు పడి బెల్లం పొడి రెండు కలుపుకుని స్టోర్ చేసుకుని చోట పెట్టుకుని, ఈ బ్లీడింగ్ అవుతున్నటువంటి టైంలో మార్నింగ్ ఒక అర స్పూను, ఈవినింగ్ ఒక అర స్పూను తాగుతూ ఉండండి. అలాగే పచ్చి పచ్చి లైట్ లైట్గా ముగ్గి మొగ్గటంలో ఉండే అరటిపళ్ళు తినండి, ఎందుకంటే బ్లీడింగ్ అనేవి తగ్గుతుంది. ఇంకా మరీ తగ్గట్లేదంటే మీకు డాక్టర్స్ ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ అనేవి రాస్తారు. ఎందుకంటే కే విటమిన్ ట్యాబ్లెట్స్ కానీ, లేదంటే ట్రాఫిక్ 500 అనేవి ఉంటాయి కదా. మీ ఇంచుమించు బ్లీడింగ్ ఎక్కువ అవుతున్న వాళ్ళకి ట్యాబ్లెట్స్ బాగా తెలుసు. డాక్టర్ చెప్పడాన్ని బట్టి వాడుకోండి. అది మళ్ళీ షాపుల్లో తెప్పించుకుని వాడకండి దయచేసి. ఖచ్చితంగా బ్లీడింగ్ ఎక్కువ అవుతుందంటే డాక్టర్స్ ఎక్కువ ఆ ట్యాబ్లెట్సే రాస్తారు. ఎందుకంటే మాకు కూడా అప్పుడు అవే రాసేవారు, ఈ కే విటమిన్ ట్యాబ్లెట్స్ అవి రాసేవారు అనమాట. ఈ ట్యాబ్లెట్స్ కూడా వేసేసుకోండి. ఈ ట్యాబ్లెట్స్ కూడా మానొద్దు సుమా. వేసుకుంటూ ఇంకా మీకు అవకాశం ఉంటే చింతగింజలు ఉంటాయి కదా, ఆ పొడి తెచ్చుకుని చింతగింజల్ని బాగా చితక్కొట్టుకుని ఆ పొడిని చేసుకుని ఆ పొడి కూడా మార్నింగ్ ఈవినింగ్ తాగుతూ ఉండండి. అది ఫుడ్డే కానీ ఏమి అవ్వదమ్మా. ఇప్పుడు రావి చెక్క బెరడు కూడా అంతే, అదొక ఫుడ్ మాత్రమే. కారం అనేది మాత్రం అస్సలు తినడానికి వీల్లేదు, తింటే మీకు హెవీ బ్లీడింగ్ అయిపోతుంది అనమాట. అలాగే రెస్ట్ తీసుకోండి, బాగా రెస్ట్ తీసుకోవాలి. మీరు ముందే ఒక 5 మనకి డేట్ వస్తుందనే టైంకి మీరు అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి పనులన్నీ. ఇంట్లో వాళ్ళకి చక్కగా ఏ పచ్చళ్ళు, ఏవో ఒకటి పొడులు ఇలాంటివి చెయ్యండి. జస్ట్ కుక్కర్ పెట్టుకుంటే వాళ్ళు తినేసి ఇలాగ ఉండాలన్నమాట. అలాగ ప్రిపేర్ చేసేసుకోండి. అప్పుడు వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా జస్ట్ చెప్పండి, అర్థం చేసుకుంటారు. అండ్ జస్ట్ కుక్కర్ పెట్టుకోండి అని మీరు రైస్ అన్నీ అరేంజ్ చేసి పెట్టేసేయండి. రైస్ పెట్టుకుంటారు వాళ్ళు. జస్ట్ పొడులు, నెయ్యి పెట్టండి కంపల్సరీ. నెయ్యి పెడితే వాళ్ళు ఏం చేస్తారు, ఆ పొడులు వేసుకుని చక్కగా ఆమ్లెట్ వేసుకోవడం పిల్లలకి భర్తకి నేర్పుకోండి ఎవరొకరి చేత. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. చక్కగా మన చుట్టుపక్కల వాళ్ళు బోలెడు మంది ఉంటారు. నా మట్టుకి నాకు హెల్త్ బాగుంటే మా అద్దెకున్న వాళ్ళు ఉంటారు, లేదా చుట్టుపక్కల వాళ్ళు, లేదా అవసరమైతే మన ఇంట్లో ఒక ఎవరొకరు ఉంటారు కదా, ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళకి కాస్త ఆమ్లెట్ వేసి పెట్టమంటే వేసి పెడతారు. మీరు మాత్రం శ్రమ పడకండి, కంపల్సరీ రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ ఫాలో అయితే ఖచ్చితంగా బ్లీడింగ్ అనేది తగ్గిపోతుంది. బ్లడ్ పెంచుకోవడానికి మాత్రం అన్వేషించండి. బ్లడ్ ఖచ్చితంగా ఆకుకూరలు తినాలి, బీట్రూట్ తినాలి, ఇలా ద్రాక్ష, ఇలా బ్లాక్ బెర్రీ జ్యూస్లు అవి చేసుకుని తాగండి. నేను మీకోసం కొంత నేను అరకిలో తెప్పించాను. ప్లస్ మీ వంకర మాకు కూడా ఉంటుందండి. మీ వంకర నిజంగా చెప్పాలంటే అసలు మీకు చూపించడం కోసం నేను మంచి ఫుడ్ తింటున్నానేమో అనుకుంటాను. ఎందుకంటే నాకు కూడా బ్లడ్ కావాలి కదా.
ఒకసారి తగ్గినంత మాత్రాన గడిసి గట్టెక్కినట్టు ఏం కాదు కదా. ఎందుకంటే ఆడజన్మ ఇంచుమించు చాలా చూపిస్తుంది కాబట్టి నాకు కూడా యూజ్ అవుతుంది, అంతే కదా. నేనైతే ఇప్పటికప్పుడు బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకుంటానండి. నాకైతే 12 పాయింట్లు అయితే ఉంది. అయినా సరే ఏమో చెప్పలేం కదా, ఎంత బ్లీడింగ్ అవ్వకపోయినా నీరసం వల్ల కూడా బ్లడ్ తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. నేనైతే ఫుల్గా పొద్దుట ఒక చిన్న కప్పు ఉంది చూసారా, ఆ చిన్న కప్పు వచ్చి మార్నింగ్ ఒక కప్పు, ఈవినింగ్ ఒక కప్పు తాగుతాను ఖచ్చితంగా. నాకేంటంటే నేను ఎక్కువగా చేసుకునేది ద్రాక్ష చేసుకుంటాను. ఒకసారి నా వీడియో కూడా పెట్టాను, ఎక్కడో ఉందిలేండి లాస్ట్లోని, మళ్ళీ పెడతాను. ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బాయ్, సీ you.